హలో అండి, ఈరోజు నేను మీకు కలసం ఈజీగా ఎలా డెకరేట్ చేసుకోవాలో చూపిస్తాను. నేను బ్లౌజ్ పీస్ తీసుకున్నాను, మీరు శారీ కూడా తీసుకోవచ్చు. ఆ బ్లౌజ్ పీస్ని ఈ విధంగా కుర్చీలు పెట్టి తీసుకున్నాను నేను. ఆ కుర్చీలన్నీ ఊడిపోకుండా క్లిప్ పెట్టి టైట్ చేశాను. మొత్తం బ్లౌజ్ పీస్ అంతా కూడా ఈ విధంగానే కుర్చీలు పెట్టుకున్నాను. ఈ విధంగా చేసుకున్న తర్వాత కలసం ఇంకా కొబ్బరికాయ తీసుకున్నాను. మీకు ఫేస్ పెట్టుకొని చేసుకోవాలి అనుకుంటే కనుక ఫేస్ కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. కలసం చుట్టూ ఇలా బ్లౌజ్ పీస్ ఇలా పెట్టి క్లిప్ తోటి టైట్ చేశాను. తర్వాత మిగిలిన క్లిప్స్ అన్నీ కూడా తీసేసాను. తీసేసి అక్కడ పిన్నుతోటి టైట్ చేసుకున్నాను. పిన్తో టైట్గా పెట్టుకున్న తర్వాత ఆ క్లిప్ కూడా తీసేసాను. తర్వాత కుర్చీలు మీకు ఎలా కావాలంటే అలా పెట్టుకొని నీట్గా డెకరేట్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత సింపుల్. Thank you.